యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము మొదటి పదమూడు వచనాలు. ఇక్కడ అపొస్తలుడైన పౌలు సహోదరుని ఎలా స్వీకరించాలి అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. ఆ ముందు అధ్యాయంలో ఆయన రెండు ప్రాముఖ్యమైన విషయాల్ని ప్రస్తావిస్తూ వచ్చాడు. ఒకటి భోజనం విషయంలో, రెండు దినముల విషయంలో. ఈ భోజనంలో ఆ, నిష్ఠ కలిగిన యూదులు, యూదుల వెనుక చరిత్ర నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళు యేసు ప్రభుని విశ్వసించిన తర్వాత కూడా కొన్ని భోజనాలు తినకుండా వాళ్ళని వాళ్ళు ఆ, ప్రత్యేకపరచుకుంటారు. అంతేకాకుండా వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒక వెనక చరిత్రలో, ఒక సంస్కృతిలో పెరుగుతూ వచ్చారు కనుక వాళ్ళు ఆ పండుగల్ని ఆచరించక మానేయలేరు. వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన దినాలు ఉంటా ఉంటాయి. అయితే ఇలాంటి బలహీనమైన సహోదరుడు అని పిలుస్తూ ఉంటున్నాడు. ఇలాంటి బలహీనమైన సహోదరుడిని నువ్వు స్వీకరించాలి అని మొదటి వచనంలో చెప్తా ఉంటున్నాడు. ఎందుకు స్వీకరించగలము, ఎట్లా స్వీకరించగలము? ఇది వినడానికి సులువే, కానీ ఆ, మనతో వాళ్ళ ఉద్దేశాలు లేక వాళ్ళ అభిప్రాయ భేదం కలిగిన వాళ్ళని మనం స్వీకరించడం అంత సులువైన విషయం కాదు. కనుక ఇక్కడ చాలా కారణాలు చెప్తున్నాడు, మనం ఎలా స్వీకరించాలి, ఎందుకు స్వీకరించాలి అని. మొదటి వచనంలో ఆయన ఇస్తున్న కారణం ఏంటంటే, ఇప్పుడు మనల్ని మనం సంతోష పెట్టుకునే వారము కాదు. ఏ రోజైతే మనం రక్షించబడ్డామో ఆ రోజు నుంచి మనం బ్రతికేది క్రీస్తు కొరకు, చనిపోయినా క్రీస్తు కొరకే. మనల్ని ప్రభువు తన కొరకు కొనేసుకున్నాడు అనే విషయాన్ని మనం గమనించి గ్రహించాలి. ఎప్పుడైతే ప్రభు మనల్ని కొంటా వచ్చాడో, ప్రభు మనల్ని తన స్వకీయ సంపాద్యంగా కొనుక్కుంటా వచ్చాడో, ఈ అవగాహనతో మాత్రమే దేవుడిస్తున్న దైవికమైన ఆశీర్వాదాల్ని, కొత్త నిబంధనని మనం నిజంగా అనుభవించగలం. దేవుని దేవునికి పూర్తి హక్కులు ఇవ్వకుండా, దేవుడు నన్ను పూర్తిగా కొనేశాడు, నేను ఆయన సొత్తు, నా మీద నాకు హక్కే లేదు అనే విషయాన్ని గమనించకుండా ఏదో పాక్షికంగా కొన్ని ప్రాంతాల్లో దేవుణ్ణి పనిచేయమంటే ఆయన ప్రభావాన్ని మనం చూడలేము. పూర్తిగా ఆయన చేతిలో అప్పగించుకోవడం మనం నేర్చుకోవాలి. అందుకనే ఆ ముందు అధ్యాయంలో మీరు మీ సొత్తు కాదు, ప్రభు యొక్క దాసులని మనము తృణీకరించడానికి ఎవరు వారము? వాళ్ళు ప్రభుకి దాసులు. ప్రభు ఎట్లన్నా తన వారిని నిలబెట్టుకుంటాడు. అంటే మనం ప్రభుకి చెందిన వారమని చెప్తా ఉంటున్నాడు. కనుక ఈ మొదటి కారణము ఆయన చెప్తా ఉంటున్నాడు, మనం ప్రభుకి చెందిన వారం, పూర్తిగా ప్రభుకి అప్పగించుకోవాలి. మనం ప్రభుకే టోటల్గా పూర్తిగా చెందిన వారం కాబట్టి మనము ఇంకా మనల్ని మనం సంతోష పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనల్ని మనం సంతోష పెట్టుకోకుండా ఉంటామో, ఒక వ్యక్తి తనను తాను సంతోష పెట్టుకోకుండా ఉంటాడో ఆ వ్యక్తి చాలా సులువుగా ఆ, రాజీ పడగలడు, సులువుగా సమాధానపరచబడగలడు. ఒకవేళ నన్ను నేను సంతోష పెట్టుకోవాలన్నప్పుడు రాజీ పడ్డము, సమాధాన పడ్డం చాలా కష్టం. అక్కడితో కాకుండా ఆయన రెండో కారణం కూడా చెప్తా ఉంటున్నాడు. ఏంటంటే, ఇది నిన్ను నువ్వు సంతోషపెట్టుకోవు. అంతేకాకుండా ఒక ఒక అడుగు ముందుకు వెళ్ళి అంటున్నాడు, నువ్వు నీ సహోదరుణ్ణి కట్టాలి, నీ సహోదరుణ్ణి నిర్మించాలి. ఇక్కడ సహోదర ఐక్యత గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ సహోదర ఐక్యత అనంటే ఏదో కలిసే విషయాలు, ఏదో ఒక ఒకలాంటి విషయాలు, అంటే స్వభావాలు కలుస్తాయనో, లేక జాతి కలుస్తుందనో, భాష కలుస్తుందనో, ఏదో సిమిలారిటీస్ ఉన్నాయి అని దాన్ని బట్టి మన ఐక్యత రాదు. ఏకతను బట్టి అంటే చూడ్డానికి ఒకే ఒకటే తనంగా ఉన్నందుకు మనకి ఐక్యత రాదు. కానీ మన ఐక్యతకి కారణం ఏంటి అని అంటే ఒకే జీవం మనందరిలో ప్రవహిస్తూ ఉంటుంది. Unity is not uniformity. క్రైస్తవత్వంలో ఒకే జీవం, యేసుక్రీస్తు ప్రభువారి జీవం మనలో ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి మనము ఏక శరీరులమై ఉన్నాము అని బైబిల్ చెప్తా ఉంటుంది. కనుక ఒక శరీరంలో ఉన్నాం కాబట్టి మనం ఆ సహోదరుని కట్టేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మన సొంత ఇష్టాన్ని మనం చేసుకోవట్లేదో అప్పుడు మాత్రమే ఇంకోళ్ళని చక్కగా వాళ్ళని మనం పూర్తిగా కట్టేవారిగా ఉంటాం. ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకుంటామో మనం ఎవరిని కట్టలేని వారంగా ఉంటాం. ఆయన మూడో వచనంలో అంటున్నాడు, క్రీస్తు మాదిరిని తీసుకొని ఆయన మూడో కారణం ఇస్తా ఉంటున్నాడు. యేసు ప్రభు మనకు అద్భుతమైన మాదిరి కదా. ఆయన ఎన్ని నిందలు ఆయన మీద వేసినా ఆయన అన్ని నిందలు తన మీద వేసుకుంటా వచ్చాడు. వాస్తవంగా ఈ ప్రపంచంలో నిందించబడకూడని వ్యక్తి ఎవరన్నా ఉంటే యేసు ప్రభువే. ఒక్క చిన్న విషయంలో కూడా పొరపాటు చేయకుండా అత్యున్నతమైన జీవితాన్ని జీవించాడు. దేవుడు సింహాసనం మీద పరలోకంలో ఎంత పరిశుద్ధుడో యేసు ప్రభువారు భూమి మీద నైతికంగా అదే మట్టంలో జీవిస్తూ వచ్చాడు. ఎక్కడ కూడా ఒక్క చిన్న పాపము ఆయన తాకకుండా ఆయన జీవిస్తూ వచ్చాడు. ఇలాంటి యేసుని కూడా ఎప్పుడైతే నిందిస్తా వచ్చారో అవన్నీ అబద్ధపు నిందలే. అయితే వాటన్నిటినీ కూడా ఆయన తట్టుకుంటా వచ్చాడు. కనుక ఆ ప్రస్తావనని తీసుకుని అంటున్నాడు, మానవుడి దగ్గరకు వచ్చేటప్పటికి ఏదో ఒక పొరపాటు ఉంటుంది. అయితే యేసుప్రభులు ఏ పొరపాటు లేదు. ఎందుకంటే పరలోకపు తండ్రియే దాన్ని ముద్రిస్తా వచ్చాడు, దాన్ని అటెస్ట్ చేస్తా వచ్చారు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తాను. కాబట్టి ఈ యేసు ప్రభులో మనము ఎప్పుడైతే చూస్తామో ఏ లోపం లేని యేసు ప్రభు ఆయనే నిందలు తీసుకుంటే ఇక మనము ఇబ్బంది పడడంలో అసలు ఏ సమస్య ఉండకూడదు. ఆ తర్వాత ఆయన ఇంకో కారణం కూడా చెప్తా ఉంటున్నాడు. పాత నిబంధన చరిత్రలో జరిగిన విషయాలన్నీ ఎందుకు జరిగాయంటే మనలో సహనాన్ని పెంచడానికి, మనలో ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి. ఈ రెండు చాలా కీలకమైన విషయం. మనలో సహనాన్ని పెంచడానికి, మనం ఇంకొకరిని తట్టుకోవడం అంటే అంత సులువైన విషయం కాదు. ఆ సహనం మనలో ప్రభు పెంచుతాడంట. అంతేకాదు ఆ ఆదరణ కూడా మనకిస్తాడు. ఎందుకు అనంటే ముందు ఒక చక్కటి నిరీక్షణ ఉంది. ఏంటా నిరీక్షణ అనంటే, ఒక దినాన్న నేను ప్రభువలే అవుతాను. మేము ఒక్క సంఘంగా ఉన్నాం. ఈ సంఘం ఒకరోజు పరిపక్వతకు వస్తుంది. ఈ నిరీక్షణని బట్టి మనము మనము తట్టుకుంటాం. ఈ నిరీక్షణని బట్టి మనం ఆదరించబడతా ఉంటాము. ఆ తర్వాత వచనంలో అంటున్నాడు, ఇప్పుడు ఈ నిరీక్షణకి ఆధారభూతుడైన దేవుడు ఆ తర్వాత మన ఆదరణకి ఆధారభూతుడైన దేవుడు ఈ దేవుడే. ఈ ఓర్పుకి ఆధారభూతుడైన దేవుడు, ఆదరణకి ఆధారభూతుడైన దేవుడు, ఈ దేవుడే మనల్ని బలపరుస్తాడు. ఈ దేవుడే మనల్ని ఆ ఒక్కటిగా చేసే ఆ వాడిగా ఉంటాడు. ఈ దేవుడే మనలను తన సంకల్పం చొప్పున బలపరుస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. కనుక దేవుడు మనకిచ్చే ప్రతి పనికి కావలసిన బలం ఆయన దగ్గర ఉంది. ఆ బలాన్ని ఆయన మనకి ఇస్తాడు. ఈ రెండు విషయాల్ని ఖచ్చితంగా నమ్మగలిగి ఉండాలి. దేవుడు తాను బలం ఇవ్వకుండా, తనకే అది చేయడానికి బలం లేకుండా ఏ ఆజ్ఞ కూడా ఇవ్వడు. ఒకవేళ ఇస్తే అది అది అసాధ్యమైన ఆజ్ఞ. కాబట్టి ప్రభు ఇచ్చిన ఏ ఆజ్ఞ అయినా, ఒకవేళ నీ సొంత ఇష్టాన్ని చేయొద్దు, దానికి కావాల్సిన బలం ఆయనే ఇస్తాడు. ఒకవేళ ఆ బలహీనమైన సహోదరుని స్వీకరించు, దానికి కావాల్సిన బలం ఆయనే ఇస్తాడు. ఆయన ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆజ్ఞకు కావాల్సిన సామర్థ్యం ఆయనలో ఉంది. అంతేకాదు, ఆ ఆజ్ఞని నెరవేర్చడానికి కావాల్సిన సామర్థ్యం ఆయనలో ఉండడమే కాదు, కానీ అది మనకి ఇవ్వడానికి మనలో నుంచి ఆయన పనిచేయడానికి కూడా ఇష్టపడతా ఉంటున్నాడు. ఆరో వచనంలో చెప్తా ఉంటున్నాడు, తద్వారా ఇది ప్రభు మనలో పనిచేసినప్పుడు అప్పుడు మనము ఈ బలహీనమైన సహోదరుడు లేకపోతే అందరూ ఏకంగా వచ్చి ఒకే స్వరంతో ప్రభుని కొనియాడొచ్చు, ప్రభుని కీర్తించొచ్చు. ఇది దేవుని యొక్క అనంతమైన సంకల్పం. బలహీనుడు కావచ్చు, బలవంతుడు కావచ్చు, యూదుడు కావచ్చు, అన్యుడు కావచ్చు, పిల్లోడు కావచ్చు, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, పెద్దోడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనంలో ప్రతి భాష, తెగ, ప్రతి దేశము, ప్రతి ప్రజల దగ్గర నుంచి ఆయన ఒక ఒక రాజ్యాన్ని ఆయన ఆ యాజకులని తయారు చేస్తూ ఉంటున్నాడు. కనుక మనమందరం ఒక్క రాజ్యంగా ఆయన కడతా ఉంటున్నాడు. ఆ నిరీక్షణతో ప్రభు మనల్ని నిర్మించడానికి ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన ఏడవ వచనంలో అంటున్నాడు, ప్రభు మిమ్మల్ని మిమ్మల్ని ఎలా స్వీకరించాడో ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రభు మిమ్మల్ని ఎలాగైతే స్వీకరిస్తా వచ్చాడో మీరు కూడా ఇంకొల్ని స్వీకరించండి. పరిశుద్ధుడైన ఏ పాపము చేయని ప్రభువు పాపులమైన మనల్ని స్వీకరించినప్పుడు పాపులమైన మనము ఇంకో పాపి అయిన వ్యక్తిని స్వీకరించడంలో ఏముంది? కనుక మనము ఎప్పుడైతే మన క్షమాపణని ప్రభు మనల్ని ఎలా స్వీకరిస్తూ వచ్చాడు దీన్ని మనం నిజంగా గ్రహించి గుర్తించగలిగితే మనం సులువుగా ఇంకొకరిని కూడా స్వీకరించగలము. ఆ తర్వాత ఆయన ద్వితీయోపదేశకాండం నుంచి, యెషయా నుంచి, కీర్తనల నుంచి అనేక లేఖన భాగాలు తీసుకొని అన్యులని కూడా ఆయన స్వీకరిస్తూ వచ్చాడు అనే విషయాన్ని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ చూస్తా వచ్చినట్లయితే ఈ స్వేచ్ఛగా బ్రతకగలిగింది ఒక అన్యుడే సులువుగా, ఆ ఎందుకంటే పెద్ద నిబంధనలు ఉండవు కాబట్టి. కానీ ఒక యూదుడు ఈ బలహీనమైన సహోదరుడుగా దాదాపుగా మనము చూడొచ్చు. కనుక ఈ బలవంతుడైన సహోదరుడు ఈ బలహీనమైన సహోదరుడిని సులువుగా స్వీకరించాలి. ఎందుకు అనంటే ప్రభువే నన్ను స్వీకరించగలిగితే ఇంకా నేనే పాటి వాడిని. అంతేకాకుండా చివరిలో ఆయన అంటున్నాడు, ఎప్పుడైతే మనము స్వీకరించే వారిగా ఉంటామో అప్పుడు సమస్త జ్ఞానమునకు, సమస్త శాంతికి ప్రదాత అయిన దేవుడు పరిశుద్ధాత్మ దేవుని శక్తిని బట్టి మనలను బలపరిచి మనల్ని నింపునుగాక అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఈ సహోదరుని ఎలా స్వీకరించాలని చెప్తూ దేవుని సా సామర్థ్యంతో అంతం చేస్తూ ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీవు ఇచ్చిన ప్రతి ఆజ్ఞకి నీ దగ్గర సామర్థ్యం ఉంది. ఆ సామర్థ్యాన్ని మాకు ఇవ్వడానికి కూడా ఇష్టపడుతున్నాం. పాక్షికంగా కాకుండా పూర్తి జీవితాన్ని చేతిలో పెట్టుకునే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.